జై శ్రీరామ. శ్రీరాముని అనుగ్రహముతో అరటిపండు, కొబ్బరికాయ ఈ రెండు ఫలాలు ఎలా వచ్చాయో చదువుతున్నాను. దూర్వాసుడు భార్య కదళి. ఒకరోజు సంధ్యావందనమునకు సమయము మించిపోవుచున్నది అని భర్త దూర్వాసుడిని నిద్ర నుండి లేపినది కదళి. దూర్వాసుడికి నిద్రాభంగము చేసినది అని కన్నులు ఎర్రచేసి భార్య వైపు చూచెను. దూర్వాసుడు తపోశక్తి వల్ల భార్య కదళి కాలి బూడిద అయ్యెను. మరుక్షణమే దూర్వాసుడు శాంతించి భగవంతునికి అరటిపండుగా నివేదన అవుతావు అని వరము ఇచ్చెను దూర్వాసుడు. అందుకే అన్ని ఫలాల కన్నా అరటిపండు ఎంగిలి లేని పండు, శ్రేష్టమైనది. దేవుడికి నైవేద్యము పెడతాము. భగవంతునికి చేసే వ్రతాలు, నోములు అన్ని శుభకార్యాలలో ప్రముఖ స్థానములో ఉండి గౌరవాన్ని పొందుతావు అని వరము ఇచ్చాడు దూర్వాసుడు భార్య కదళికి. అందుకే మనము చేసే వ్రతాలు, పూజల్లో అరటిపండును తొక్క తీసి కదళీ ఫలము సమర్పయామి అని నివేదన చేస్తాము. ఏ కాలముతో సంబంధము లేకుండా అన్ని కాలాల్లోనూ భగవంతునికి సమర్పించే కదళీ ఫలము విశిష్టత. ఏ చెట్టు అయినా మనము తిన్న తరువాత మిగిలిన గింజలతో విత్తనాలు నాటితే మొక్కలవుతాయి. కానీ అరటిపండుకి గింజలు ఉండవు. ఎంగిలి అంటని పవిత్రమైన వృక్షము కదళి. అందుకే భగవత్ సేవలో ప్రథమ స్థానములో అరటిపండు కలదు. అరటిపండు అనేక పోషక విలువలు కలిగిన ఆరోగ్య ప్రదాత. బాలలు, వృద్ధులు ఆ మధుర ఫలాన్ని ఆస్వాదించి ఆనందాన్ని పొందుతారు అని దూర్వాసుడు భార్య కదళికి ఈ విధముగా వరము ఇచ్చెను. జై శ్రీరామ. ఇప్పుడు కొబ్బరికాయ ఎలా వచ్చిందో చదువుతున్నాను. మన హిందూ పురాణాలలో ప్రతి ఫలానికి, ప్రతి వృక్షానికి ఒక పురాణ సంబంధమైన చరిత్రలు ఉన్నాయి. ఒక యుగములో క్షీరసాగర మదనము చేస్తున్న సమయములో మందరగిరిని చిలుకుతున్న దేవతలకు దానవులకు అలసట కలగకుండా ఉండేందుకు నారదుడు నారాయణ స్మరణ చేస్తున్నాడు. ఆ సమయములో నారి అనే గంధర్వ అప్సరస అటుగా వెళుతూ భక్తి పారవస్యములో ఉన్న నారదుణ్ణి చూసి ఆయన బ్రహ్మచర్యాన్ని పరిహసిస్తూ ఆయన మీద తామర పువ్వుల కాడలను విసిరింది. అప్పుడు నారదుడు, ఓసి సౌందర్య మదాంధురాల, కామగర్వముతో నా మీద తామర కాడలను విసిరినావు కనుక నీ శరీరము పీచుగా, రెండు చిన్న నేత్రాలు ఒక పెద్ద నేత్రముతో భూలోకములో ఒక రాయిగా జన్మించు అని శపించెను నారదుడు.
ముని శాపము అమోఘము, తిరుగులేనిది అని గుర్తించిన నారి నారదుడు కాళ్లపై పడి శరణు కోరింది. నారదుడు శాంతించి, ఓ నారి, నీవు దేవదేవులందరికీ మానవులు అందరికీ ప్రీతికరమైన సకల శుభమంగళ కార్యాలలో గౌరవ స్థానాన్ని పొందుతావు అని వరము ఇచ్చెను నారదుడు. మానవులకు ఆరోగ్యాన్ని ప్రసాదించే అమోఘమైన శక్తివంత ఫలంగా మారుతావు అని దీవించాడు. ఆనాటి నుండి నారి నారికేళ ఫలముగా పూజకు అర్హురాలైనది. భగవంతునికి సమర్పించడానికి ఈ సృష్టిలో ఎన్నో ఫలాలు ఉండగా కేవలము కొబ్బరికాయ, అరటిపండుకే అగ్రతాంబూలము ఎందుకు లభించింది? దీనికి కారణము ఉన్నది. సృష్టిలోని అన్ని ఫలాలను మనము ఆరగించి వాటిలోని విత్తనాలను పారవేస్తాము. ఆ విత్తనాలు ఎంగిలి అవుతాయి. అటువంటి ఎంగిలి ఫలాలను భగవంతునికి నివేదించడము అంత శ్రేష్టము కాదు. కొబ్బరికాయ, అరటిపండు ఇలా కావు. ఎందుకంటే విత్తనాల ద్వారాగా కాక పిలకల ద్వారా మొలిచి అన్ని కాలాల్లోనూ లభించేది అరటిపండు మాత్రమే. అరటిపండు దూర్వాసుడు భార్య కదళి శాప విమోచనము వల్ల వచ్చింది. కొబ్బరికాయను ఎంగిలి చేసి పాతి పెట్టలేము. ఒక కొబ్బరికాయను మట్టిలో కానీ నీటిలో కానీ పెడితే కొబ్బరి చెట్టు అవుతుంది. అంటే కొబ్బరికి ఎంగిలి లేదు. జై శ్రీరామ. అరటిపండు దూర్వాసముని కారణంగా, కొబ్బరికాయ నారద మహర్షి కారణంగా ఈ రెండు ఫలాలు మనకు వచ్చాయి. జై శ్రీరామ.